ఓకే, సో మనము లాస్ట్ క్లాస్లో పొజిషన్ ఆఫ్ the రాజ్యసభ గురించి డిస్కస్ చేస్తున్నాము, రైట్? సో అది ఏ విధంగా లోక్సభతోటి సమానంగా ఉంది, ఏ విధంగా అసమానంగా ఉంది, స్పెషల్ పవర్స్ ఎన్ని అంశాల్లో ఉన్నవి అనేది చెక్ చేస్తున్నాం. Okay, so very very important question అడుగుతారు, స్టేట్మెంట్ టైప్ క్వశ్చన్ కావచ్చు, ఎలాగైనా కావచ్చు. నేను లాస్ట్లో ఒక రెండు క్వశ్చన్స్ మోడల్ కూడా చూపిస్తా, ఏ ఏరియా నుంచి ఎట్లా క్వశ్చన్ అడుగుతారు అనేది. ఒకసారి చూడండి. Equal status with the Lok Sabha, లోక్సభతోటి సమాన అధికారాలు కలిగినటువంటి అంశాలు ఏమేమి ఉన్నవి అవి నేను జస్ట్ లిస్ట్ చేస్తా. ప్రీవియస్గా డిస్కస్ చేసినాం కాబట్టి మళ్ళీ క్లియర్గా డిస్కషన్ ఏమీ ఉండదు. సో మనం ప్రీవియస్గా డిస్కస్ చేయనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటి మీద మనం మళ్ళీ అంటే వాటి మీద క్లారిఫికేషన్ ఇస్తా. So introduction and passage of the ordinary bill. Ordinary బిల్కి సంబంధించి రెండు సభలకి సమాన అధికారాలు, రాజ్యాంగ సవరణ బిల్లులకు సంబంధించి రెండు సభలకి సమాన అధికారాలు. తర్వాత ఫినాన్షియల్ బిల్స్కి సంబంధించి రెండు సభలకి సమాన అధికారాలను సమాన అధికారాలు కలిగి ఉంటుంది. So the expenditure involved from the consolidated fund of India. So financial bill అని అంటున్నారు, మనీ బిల్ కాదు అని చెప్పేసి నోట్ చేయండి. సో ఫినాన్షియల్ బిల్కి సంబంధించి రెండు సభలకి సమాన అధికారాలు ఉంటవి. తర్వాత రాష్ట్రపతి యొక్క ఎలక్షన్ అండ్ ఇంపీచ్మెంట్, రాష్ట్రపతిని ఎన్నుకోవడము మరియు తొలగించడము. అయితే election and removal of the vice president, election and removal of the vice ప్రెసిడెంట్కి కూడా రెండు సభలకి సమాన అధికారాలు ఉంటవి. అయితే Rajya Sabha alone can initiate the removal process of the vice president. So vice president యొక్క రిమూవల్ కోసం వైస్ ప్రెసిడెంట్ యొక్క రిమూవల్ కోసము ఏం జరుగుతుంది అని అంటే రాజ్యసభకి ఎక్కువ అధికారాలు ఉంటాయి. ఎట్లా? ఇది ఎఫెక్టివ్ మెజారిటీ తోటి రిమూవ్ చేస్తుంది అండ్ లోక్సభ సింపుల్ మెజారిటీ తోటి రిమూవ్ చేస్తుంది. సో వైస్ ప్రెసిడెంట్ యొక్క రిమూవల్లో కూడా రెండు సభలు ఈక్వలే, ఈక్వల్ అధికారాలని కలిగి ఉంటాయి. కాకపోతే రాజ్యసభ మాత్రమే రిమూవల్ ప్రొసీజర్ని ఇనిషియేట్ చేయగలుగుతుంది అని చెప్పేసి నోట్ చేయాలి. ఓకే, సో రిమూవల్ ప్రొసీజర్ని రాజ్యసభ మాత్రం స్టార్ట్ చేస్తుంది వైస్ ప్రెసిడెంట్ విషయంలో అని చెప్పి నోట్ చేయాలి. తర్వాత making recommendation to the president for the removal of the chief justice and the judges of the Supreme Court, High Court, Chief Election Commissioner and Comptroller and Auditor General. So recommendations ఇస్తవి ఎవరిని రిమూవ్ చేయడానికి అని అంటే chief justice, judges, High Court judges, Comptroller, Auditor General and Chief Election Commissioner. So రెండు సభలకి కూడా సమాన అధికారాలు ఉంటాయి. తర్వాత ఆర్డినెన్స్ని అప్రూవ్ చేయటము, ఆర్డినెన్స్ని అప్రూవ్ చేయటం కూడా రెండు సభలు.
Approval of the three emergencies, మూడు రకాల ఎమర్జెన్సీలని అప్రూవ్ చేయటం కూడా సమాన అధికారాలు. తర్వాత selection of the ministers including the prime minister. So under the constitution ministers including the prime minister can be member of the either house of the parliament. Okay, so సభ్యులుగా ఏ సభలోనైనా ఉండవచ్చు, కాబట్టి రెండు సభలు ఈక్వల్ అధికారాలను కలిగి ఉంటుంది. Irrespective of their membership they are responsible only to the Lok Sabha. ఈ ఒక పాయింట్ని నోట్ చేయాలి. Okay, so ministers are collectively responsible to the Lok Sabha. So వాళ్ళు ఏ సభలో నుంచైనా సభ్యత్వం ఉండనివ్వండి. ఓకే, సో సభ్యత్వం అనేది ఏ సభలో అయినా ఉండొచ్చు కాబట్టి ఇది కూడా ఈక్వల్ పవర్స్ని కలిగి ఉంది. ఓకే, తర్వాత కన్సిడరేషన్ ఆఫ్ the reports. మనకి finance commission, U P S C and CAG ఇట్లాంటి సంస్థలు కొన్ని రిపోర్ట్స్ని ఇస్తూ ఉంటాయి. ఈ రిపోర్ట్స్ని కన్సిడర్ చేయడానికి రెండు సభలకి సమాన అధికారాలని కలిగి ఉంటుంది. Enlargement of jurisdiction of the Supreme Court and U P S C. So Supreme Court యొక్క అధికార పరిధిని పెంచవచ్చు అండ్ యూపీఎస్సి యొక్క అధికార పరిధిని పెంచవచ్చు. ఇట్లా పెంచే అధికారం కూడా రెండు సభలకి సమానంగా ఉన్నవి అని నోట్ చేయాలి. రెండు సభలకి సమానంగా ఉన్నవి అని నోట్ చేయాలి. ఓకే, సో ఏ అంశాల్లో వీళ్ళకి సమాన అధికారాలు ఉంది అని అంటే, ఒకటి ఆర్డినరీ బిల్ విషయంలో, రెండోది కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ బిల్ విషయంలో, మూడోది ఫినాన్షియల్ బిల్ విషయంలో, నాలుగోది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు సంబంధించి election and removal, vice president of ఇండియాకు సంబంధించి ఎలక్షన్ అండ్ రిమూవల్, తర్వాత ఇతర వ్యక్తుల్ని రిమూవ్ చేయడానికి సభల్లో పాస్ చేసేటువంటి రెజల్యూషన్కి సంబంధించి అండ్ ఆర్డినెన్స్ యొక్క అప్రూవల్, తర్వాత అత్యవసర పరిస్థితులకు సంబంధించి మినిస్టర్స్ యొక్క సెలెక్షన్స్. ఓకే, మినిస్టర్స్ యొక్క selections and report consideration and ఏదైనా ఒక సంస్థ యొక్క అంటే like Supreme Court and U P S C ఇట్లాంటి సంస్థల జ్యూరిస్డిక్షన్ అధికార పరిధిని ఎన్లార్జ్ చేయడం, అధికార పరిధిని ఎన్లార్జ్ చేయడం. సో ఈ అంశాల్లో లోక్సభతో పాటు రాజ్యసభకి సమాన అధికారాలు ఉన్నవి. సో ఇప్పుడు అసమాన, సో దీంట్లో మనం ప్రీవియస్గా డిస్కస్ చేసినవి అన్నీ ఉన్నవి, ఆల్మోస్ట్ లేనివి ఏం లేదు. So unequal status with the Lok Sabha. So లోక్సభతోటి అసమానంగా ఉన్నటువంటివి ఏమేమి అంశాలో ఒకసారి చూడండి. సో మోస్ట్లీ ఫినాన్షియల్ అంశాల మీద అసమానత్వాన్ని కలిగి ఉంటుంది. ఫినాన్షియల్ అంశాల మీద అసమానత్వాన్ని కలిగి ఉంటుంది. ఫినాన్షియల్ అంశాలు అంటే ద్రవ్య బిల్లుకి సంబంధించింది. ఒకటి money bill. So it can only be introduced in the Lok Sabha and not in the Rajya Sabha. So therefore money bill.
So Rajya Sabha cannot amend or reject the money bill. It has only fourteen days power. Therefore money bill. తర్వాత Lok Sabha either accept or reject all or any of the recommendations of the Rajya Sabha. In both the cases the money bill is deemed to have been passed by the two houses. So money బిల్ని మనకు రాజ్యసభ ముందల ప్రవేశపెట్టబడి పెట్టినప్పుడు రాజ్యసభ దాన్ని పాస్ చేయవచ్చు, లేదా కొన్ని రికమెండేషన్స్ తోటి పాస్ చేయవచ్చు, రికమెండేషన్ ఇవ్వకుండానే పాస్ చేయవచ్చు. రికమెండేషన్ ఇచ్చి పాస్ చేస్తే ఆ రికమెండేషన్స్ని మళ్ళీ లోక్సభ యాక్సెప్ట్ చేయాలి. సో ఒకవేళ లోక్సభ యాక్సెప్ట్ చేసినా రిజెక్ట్ చేసినా ఆ మనీ బిల్ అనేది పాస్ అవుతుంది. సో మనం ప్రీవియస్ క్లాసెస్లో డిస్కస్ చేసినాము. తర్వాత financial bill not containing solely the matters in the article one ten can can also be introduced only in Lok Sabha but not in Rajya Sabha, but the procedure with regard to the passage is same. Okay, so financial బిల్కి సంబంధించి అంటే type one and type two ఉంటవి ఫినాన్షియల్ బిల్స్. ఈ టైప్ వన్ బిల్స్ని లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. సో ఇది ఓన్లీ ప్రవేశపెట్టేంత వరకే స్పెషల్ ప్రొసీజర్ ఉంటుంది, పాస్ చేయడం మళ్ళీ ఆర్డినరీ బిల్ మాదిరిగానే ఉంటుంది. సో ఇది మనం డిస్కస్ చేస్తాం financial bill type one and type two గురించి. సో ఈ ఫినాన్షియల్ బిల్ టైప్ వన్ అనేది ఇంట్రడ్యూస్ చేసేంత వరకు మనీ బిల్కి ఉండే ప్రొసీజర్ ఉంటుంది. వన్స్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత లోక్సభలో రాజ్యసభలో పాస్ చేయడం సేమ్ లైక్ ఆర్డినరీ బిల్ మాదిరిగానే జరుగుతుంది. So financial bill not containing the matters solely అని అంటే ఓన్లీ ఆర్టికల్ వన్ టెన్లో ఉన్న మ్యాటర్సే కాకుండా ఇతర అంశాలని కలిగి ఉన్నటువంటి ఫినాన్షియల్ బిల్ అని చెప్పేసి అర్థం. తర్వాత final power to decide whether a particular bill is money bill or not vested with the speaker. So ఇది కూడా లోక్సభలోనే ఉంటాడు కదా ఈయన స్పీకర్. సో ఒక బిల్ మనీ బిల్లా కాదా అని చెప్పేసి డిసైడ్ చేయడం ఒకటి. సో ఇప్పటివరకు వచ్చిన ఐదు పాయింట్లు అన్నీ కూడా మనీ బిల్కి సంబంధించినవే. సో సింపుల్గా మనీ బిల్ అని నోట్ చేయవచ్చు. తర్వాత ఒకటి జాయింట్ సిట్టింగ్కి సంబంధించి. ఓకే, సో జాయింట్ సిట్టింగ్లో స్పీకర్ అధ్యక్షత వహిస్తారు. అండ్ జాయింట్ సిట్టింగ్లో గెలిచేది ఎవరు అని అంటే అది లోక్సభ. తర్వాత లోక్సభ గెలుస్తుంది మొత్తానికి జాయింట్ సిట్టింగ్లో. And Rajya Sabha can only discuss on the budget, it cannot vote on the demands for grants. So demands for grants vote చేయడం అనేది అది exclusive privilege of the Lok Sabha. Resolution for discontinuation of the national emergency. So ఇంతకుముందు ఏమన్నాము, మూడు రకాల ఎమర్జెన్సీలను అప్రూవ్ చేయడానికి రెండు హౌసెస్ అవసరం. మరి ఒకవేళ నేషనల్ ఎమర్జెన్సీ నడుస్తుంది, దాన్ని డిస్కంటిన్యూ చేయడానికి రాజ్యసభ యొక్క అప్రూవల్ అవసరం లేదు, అది ఓన్లీ లోక్సభ యొక్క అప్రూవల్ అవసరమైతే సరిపోతుంది. నోట్ చేయాలి.
Rajya Sabha cannot remove the Council of Ministers through the no confidence motion. This is because Council of Ministers responsible to the Lok Sabha only and not Rajya Sabha. Rajya Sabha can discuss, criticize the policies and activities of the government. So ప్రభుత్వానికి సంబంధించి ఇంకొకటి, ప్రభుత్వానికి సంబంధించి రాజ్యసభ క్రిటిసైజ్ చేయవచ్చు, గవర్నమెంట్ గురించి డిస్కస్ చేయవచ్చు, గవర్నమెంట్ యాక్టివిటీస్ని చర్చించవచ్చు. కానీ గవర్నమెంట్ మీద రిమూవల్ లాంటి ఏమైనా ప్రభావాన్ని కలిగి ఉంటుందా రాజ్యసభ అంటే నో. ప్రభుత్వాన్ని రిమూవ్ చేయాలి అని అంటే కేవలం లోక్సభ రిమూవ్ చేస్తుంది. ఎట్లా అంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ని ప్రవేశపెట్టడం. సో నో కాన్ఫిడెన్స్ మోషన్ని ప్రవేశపెట్టడం ద్వారా it is clear that ministers have lost their majority, కాబట్టి వాళ్ళు ఆఫీస్లో ఉండడానికి అనర్హులు. సో ఇవి లోక్సభకి మాత్రమే ఉన్నటువంటి అధికారాలు. ఏ దేనికి సంబంధించి అంటే ఒకటి టైప్ వన్ ఫినాన్స్ బిల్, తర్వాత money bill, joint sitting, okay joint sitting and demand for grant, no confidence motion, demand for grant and no confidence motion and national emergency, జాతీయ అత్యవసర పరిస్థితిని డిస్కంటిన్యూ చేయడము, జాతీయ అత్యవసర పరిస్థితిని డిస్కంటిన్యూ చేయడం. తర్వాత వస్తుంది special powers of the Rajya Sabha, special powers of the Rajya Sabha. So special powers ఎందుకు ఇచ్చినారు అని అంటే, సో ఆల్రెడీ మనము లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసినట్టుగా రాజ్యసభ యొక్క పని ఏంటి అని అంటే ఫెడరల్ ఈక్విలిబ్రియంని మెయింటైన్ చేయడము, అంటే సమాఖ్య లక్షణాన్ని మెయింటైన్ చేయడము రాజ్యసభ యొక్క లక్షణం, ఫెడరల్ ఈక్విలిబ్రియం. సో ఇప్పుడు ఫెడరల్ సిస్టమ్కి సంబంధించి ఏమైనా అధికారాలు లేదా ఏమైనా చట్టాలు, రాజ్యాంగ సవరణలు ఏమైనా చేయాలి అని అంటే పార్లమెంట్ ఈ రాజ్యసభ యొక్క స్పెషల్ అటెన్షన్ అనేది అవసరం అవుతుంది. ఓకే, సో ఎట్లా ఒకసారి చూడండి. సో ఫస్ట్ అంశం ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ ప్రకారము పార్లమెంట్ స్టేట్ లిస్ట్ మీద చట్టం తయారు చేయవచ్చు. పార్లమెంట్ పార్లమెంట్ స్టేట్ లిస్ట్లో ఉన్నటువంటి అంశం మీద ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ ప్రకారము చట్టం చేయవచ్చు. అయితే మనం గతంలో డిస్కస్ చేసినట్టుగా ఆల్రెడీ దీనికి అధికారం ఉంది. ఓకే, దేనికి? అన్ని రాష్ట్రాలకి వాటి యొక్క సొంత అధికారాలు ఉన్నాయి చట్టాలు తయారు చేసుకోవడానికి, ప్రతి రాష్ట్రానికి కూడా. వన్ సెకండ్. ఈ విధంగా మనకి సెవెంత్ షెడ్యూల్లో Union list, state list, concurrent list అని చెప్పినారు. ఈ స్టేట్ లిస్ట్లో ఉన్నటువంటి అంశాల మీద ఆ పర్టికులర్ స్టేట్ చట్టాలని తయారు చేసుకుంటుంది. అయితే మరి ఎప్పుడైనా పార్లమెంట్ ఆ స్టేట్ లిస్ట్ మీద చట్టాలు తయారు చేయాలి అని అంటే ఏం చేయాలి? మనం ఐదు సందర్భాలు డిస్కస్ చేసినాము. సో ఐదు సందర్భాల్లో ఒకటి రాజ్యసభ రెజల్యూషన్ పాస్ చేసినప్పుడు. సో రాజ్యసభ ఎందుకు రెజల్యూషన్ పాస్ చేయాలి అని అంటే, ఇప్పుడు స్టేట్ లిస్ట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మీద కేర్ఫుల్గా వినండి, స్టేట్ లిస్ట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మీద చట్టాలు చేసేటువంటి అధికారము ఆ స్టేట్లో ఉండే ఎమ్మెల్యేలకి ఉంటుంది. ఆ స్టేట్లో ఉండే ఎమ్మెల్యేలకి ఉంటుంది. సో సపోజ్ తీసుకోండి ఒక అంశం, పోలీస్ అనుకుందాం. పోలీస్ ఇది స్టేట్ లిస్ట్లో సబ్జెక్ట్. సో వీళ్ళు చట్టాలు తయారు చేస్తున్నారు ఒక రకంగా, వీళ్ళు చేస్తున్నారు ఇంకొక రకంగా, వీళ్ళు చేస్తున్నారు మరొక రకంగా, వీళ్ళు చేస్తున్నారు ఇంకొక రకంగా. అయితే పోలీసులు అన్ని స్టేట్స్లో ఉన్నారు కాబట్టి కొంచెం యూనిఫార్మిటీని మెయింటైన్ చేద్దాం. ఓకే, యూనిఫార్మిటీని మెయింటైన్ చేస్తే క్లారిటీ కూడా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి ఒకవేళ పార్లమెంట్ థింక్ చేస్తే పార్లమెంట్ అన్ని రాష్ట్రాలకి వర్తించేలాగా ఈ పోలీస్ అనే సబ్జెక్ట్ మీద ఒక చట్టం చేయవచ్చు. అయితే అది అట్లా చట్టం చేయాలి అని అంటే అక్కడున్న ఎమ్మెల్యేల అనుమతి అవసరం. అంటే అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేల యొక్క అనుమతి అవసరం. ఓకే సార్ మీరు చేయండి, మేము మేము చట్టాలు చేయాలి. యాక్చువల్గా మేము ఎమ్మెల్యేలము, ఆ పోలీస్ అనేది స్టేట్ లిస్ట్ మ్యాటర్, ఆ స్టేట్ లిస్ట్ మ్యాటర్ మీద అధికారాలు మాకుంటవి. కానీ మీరు అంటున్నారు పూర్తి భారతదేశానికి యూనిఫార్మిటీ అవసరమని, సో మీరు చేయండి అని అందరూ ఎమ్మెల్యేలు ఒప్పుకోవాలి. మరి ఇది పాసిబుల్ అవుతుందా? అది పాసిబుల్ అవ్వదు. అయితే ఈ ఎమ్మెల్యేల ద్వారా ఎన్నుకోబడ్డ వాళ్ళు రాజ్యసభలో ఉన్నారు కాబట్టి ఈ రాజ్యసభ వాళ్ళు ఒప్పుకోవాలి. అందుకే రాజ్యసభ అనేది రెజల్యూషన్ పాస్ చేస్తుంది ఒక పర్టికులర్ అంశం మీద పార్లమెంట్ చట్టం తయారు చేయడానికి. సో ఈ విధంగా Parliament becomes authorised by the Rajya Sabha. So Rajya Sabha authorise చేస్తే అంటే రెజల్యూషన్ పాస్ చేస్తుంది అనమాట. ఇది ఓకే ఈ అంశం మీద చట్టం తయారు చేయాలి, అవసరం ఉంది అని చెప్పేసి రాజ్యసభ రెజల్యూషన్ పాస్ చేస్తే ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ ప్రకారము స్టేట్ లిస్ట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ మీద పార్లమెంట్ చట్టం తయారు చేస్తుంది. Okay, article two forty nine, state list subject, Rajya Sabha, parliament, four components ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత creation of the All India Services. So దీనికి సంబంధించి కూడా రాజ్యసభ రెజల్యూషన్ పాస్ చేయాలి. ఆల్ ఇండియా సర్వీసెస్లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఓఎస్, సో వీళ్ళు పూర్తి భారతదేశానికి పరిపాలనలో హెల్ప్ చేస్తారు. ఓకే, కాబట్టి వీళ్ళ అధికారం కూడా రాష్ట్రాలకి విస్తరించబడుతుంది. కాబట్టి వీళ్ళు కేంద్రం ద్వారా సెలెక్ట్ చేయబడి రాష్ట్రాల్లో పంపించబడతారు. సో ఇట్లా కేంద్రం రాష్ట్రాల మీద కూడా నిఘా ఉంచుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా రాజ్యసభ యొక్క రెజల్యూషన్ అవసరం. ఓకే, దాని తర్వాత it alone can initiate the process of removal for the vice president. So article sixty seven ప్రకారము వైస్ ప్రెసిడెంట్ యొక్క రిమూవల్కి సంబంధించి ఇది రెజల్యూషన్ని పాస్ చేస్తుంది అనమాట. ఓకే, వైస్ ప్రెసిడెంట్ యొక్క రిమూవల్కి సంబంధించి ఇట్లా నోట్ చేయండి, స్టేట్మెంట్ కాంట్రడిక్టరీ అవుతుంది. అందుకే ఇందాక ఎన్సీఈఆర్టీలో కూడా చెక్ చేశా. ఏం కాంట్రడిక్టరీ అవుతుందంటే ఇక్కడ మనకి ఈక్వల్ పవర్స్లో election and removal of the vice president, election and removal of the vice president అని చెప్పేసి ఈక్వల్ పవర్స్ అని ఇచ్చినాడు ఇక్కడ. సో ఎన్సీఈఆర్టీ బుక్లో సింపుల్గా వైస్ ప్రెసిడెంట్కి సంబంధించి ఈక్వల్ పవర్స్ అని ఇచ్చినాడు. ఒకవేళ రిమూవల్కి రిఫరెన్స్ ఇచ్చి క్వశ్చన్ అడిగితే, ఓకే, ఒకవేళ ఎలక్షన్కి రిఫరెన్స్ ఇచ్చి క్వశ్చన్ ఇచ్చినా కూడా ఈక్వల్ పవర్స్, బట్ రిమూవల్కి రిఫరెన్స్ ఇచ్చి క్వశ్చన్ అడిగితే మాత్రం రాజ్యసభకి ఎక్కువ అధికారాలు ఉన్నవి, లోక్సభకి తక్కువ అధికారాలు ఉన్నవి అని గుర్తు చేసుకోండి. ఓకే, ఎట్లా? So resolution for the removal of the vice president can only introduced in the Rajya Sabha and that too with effective majority. అది కూడా ఎఫెక్టివ్ మెజారిటీ, ఎఫెక్టివ్ మెజారిటీ కాకపోతే స్పెషల్ మెజారిటీ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎఫెక్టివ్ మెజారిటీ అనేది ఆప్షన్ ఉంటే అది ఆన్సర్ అవుతుంది, ఎఫెక్టివ్ మెజారిటీ లేకపోతే స్పెషల్ మెజారిటీ ఆన్సర్ అవుతుంది. So election of the vice president is equal powers. Okay, but election లేకపోతే రిమూవల్కి సంబంధించి అడిగితే రాజ్యసభకి ఎక్కువ అధికారాలు ఉన్నవి అని చెప్పేసి నోట్ చేయండి. ఓకే, తర్వాత the proclamation issued by the president imposing the national emergency, president rule or financial emergency. వీటిని అంటే జాతీయ అత్యవసర పరిస్థితి, రాష్ట్రపతి పాలన మరియు ఆర్థిక అత్యవసర పరిస్థితి, ఈ మూడు కారణాల చేత అప్రూవల్, ఈ మూడు ఎమర్జెన్సీలకి రెండు సభలు అప్రూవల్ ఇవ్వాలి అని మనం పైన చర్చించినాం ఈక్వల్ పవర్స్లో. అయితే సమ్టైమ్స్ లోక్సభ అనేది డిజాల్వ్ అవుతుంది, అవునా? సో మరి లోక్సభ డిజాల్వ్ అయినప్పుడు ఈ మూడింటిని అప్రూవ్ చేసే అధికారం రాజ్యసభ కలిగి ఉంటుంది. ఎందుకు అనంటే Rajya Sabha is a continuous chamber.
రాజ్యసభ అనేది కంటిన్యూస్ ఛాంబర్గా ఉంటుంది. సో ఈ మూడు కూడా లోక్సభకి రాజ్యసభకి ఉన్నటువంటి సమానాధికారాలు, అసమానాధికారాలు మరియు ప్రత్యేక అధికారాలు. సో ప్రత్యేక అధికారాలు ఏంటి? Article two forty nine state జాబితాలో చట్టం తయారు చేయడం, Article three hundred twelve all India సర్వీస్ని క్రియేట్ చేయడము, ఆర్టికల్ సిక్స్టీ సెవెన్ ఉపరాష్ట్రపతి యొక్క తొలగింపు విధానం, తర్వాత Article three fifty two, three fifty six, three sixty. So ఇవి ప్రత్యేక అధికారాలు అని చెప్పేసి నోట్ చేయండి. సో మనం పైన అనాలిసిస్ని చూస్తే, so the analysis of the above points makes it clear that the position of the Rajya Sabha in our constitutional system is not as weak as the House of the Lords in the Britain, nor as strong as Senate in the American constitutional system. ఏమంటున్నారు అని అంటే మన రాజ్యసభ అమెరికాలో సెనెట్ తోటి పోల్చినప్పుడు కొంచెం వీక్, తర్వాత బ్రిటన్లోని హౌస్ ఆఫ్ లార్డ్ తోటి పోల్చినప్పుడు కొంచెం స్ట్రాంగ్. ఓకే, సో మన రాజ్యసభ అనేది అమెరికాలో ఉన్నటువంటి అప్పర్ హౌస్ సెనెట్, సో దాంతో పోల్చినప్పుడు కొంచెం వీక్, బ్రిటన్లో upper house House of Lords, so దాంతో పోల్చినప్పుడు కొంచెం స్ట్రాంగ్ ఉంది అని చెప్పేసి అంటున్నారు. Except in the financial matters control over the Council of Ministers, అంటే ఒకటి ఆర్థిక అంశాలు మరియు రెండు మంత్రిమండలి మీద కంట్రోల్, ఈ రెండు అంశాలు తప్ప మిగిలిన అన్ని అంశాలలో సమాన అధికారాలను కలిగి ఉంటుంది. అఫ్ కోర్స్ సో మనం పైన చూసిన దాంట్లో మనము మన యొక్క అండర్స్టాండింగ్ కోసం డివైడ్ చేసుకున్నాం, కానీ మనము ప్రీవియస్గా బిల్స్ పాస్ చేసినప్పుడు కానీ బడ్జెట్ గురించి చర్చించినప్పుడు కానీ ఎక్సెప్షన్స్ ఎక్కడ వచ్చినాయంటే only financial matters and control over the Council of Ministers, అంటే మంత్రిమండలిని తొలగించడము, మంత్రిమండలిని కలెక్టివ్గా హోల్డ్ చేయడము, ఈ అంశాలలో తప్ప రిమైనింగ్ అంశాలలో ఆల్మోస్ట్ సమాన అధికారాలను కలిగి ఉంటుంది అని చెప్పేసి అంటున్నాం. అయితే రాజ్యసభకి ఇంకా కొన్ని అంటే టూ హౌజెస్ కలిగి ఉండడం వల్ల లాభం ఏమిటి అనేది క్వశ్చన్. టూ హౌజెస్ కలిగి ఉండడం వల్ల లాభం ఏమిటి అని అంటే, ఒకవేళ ఒకటే హౌస్ ఉంటే, లోక్సభ ఒకటే ఉంటే జప్మని బిల్ని పాస్ చేసేసి అది చట్టం అయిపోతుంది. కొత్త వర్డ్ ఎక్కడి నుంచి వచ్చిందో ఇది. సో లోక్సభ ఒకటేసారి లోక్సభ పాస్ చేసేస్తే ఆల్రెడీ మెజారిటీ ఉంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సైన్ చేసేస్తారు, అది చట్టం అయిపోతుంది. సో రెండు హౌజెస్ ఉండడం వల్ల ఏం జరుగుతుంది అంటే, అది ఎక్కడైనా సరే కాన్సెప్ట్, చట్టం తయారు చేసే ప్రక్రియలో టూ హౌజెస్ ఉండడం వల్ల కారణం ఏంటి అంటే రివిజన్ అవుతుంది, ప్రాసెస్ కొంచెం టఫ్ అవుతుంది, తర్వాత hasty, defective, careless, ill considered స్పీడ్ స్పీడ్గా చట్టాలు చేయడం నిరోధించబడుతుంది. తర్వాత డిఫెక్టివ్ అంటే ప్రామాణికత లేనటువంటి చట్టాలు రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇట్లాంటి అంశాలు అన్నమాట. So it gives present representation to professionals and eminent people. పన్నెండు మంది రాజ్యసభకి నామినేట్ అవుతారని తెలుసు కదా. సో ప్రొఫెషనల్కి రిప్రజెంటేషన్ కూడా ఇస్తుంది. And it maintains the federal equilibrium, సమాఖ్యతను ఇది కాపాడుతుంది అని కూడా నోట్ చేయాలి. ఓకే, సమాఖ్యతను కూడా కాపాడుతుంది అని ఇది నోట్ చేయాలి. అండ్ మనకు తర్వాత ఉన్న topic parliamentary privileges. So once we are done with the parliamentary privileges, మనకి ఈ సెంట్రల్ లెజిస్లేచర్ లేదా union legislature parliament chapter close అయిపోతుంది. సో దాదాపు ఒక ట్వంటీ లెక్చర్స్ అయినవి పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభలు రెండు కలిపితే. ఓకే, పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభలు రెండు కలిపితే ఒక ట్వంటీ లెక్చర్స్ వరకు అయినవి. సో మన థర్డ్ కాంపోనెంట్ వచ్చేసి జుడిషియరీ గురించి డిస్కస్ చేస్తాం. సో జుడిషియరీలో మనము Supreme Court, High Court and subordinate courts or district judiciary, district courts గురించి మనము డిస్కస్ చేస్తాము. సో దానికంటే ముందు మనము పార్లమెంట్లో ఇంకొన్ని పెండింగ్ టాపిక్స్ ఉన్నవి. Suppose financial bill type one, type two, తర్వాత కొన్ని రకాల motions, no confidence motion, no day yet mo named motion, తర్వాత కాన్ఫిడెన్స్ మోషన్ అని, మోషన్ ఆఫ్ thanks అని, సో ఇట్లాంటి కొన్ని ఉన్నాయి. సో వాటిని కూడా చూస్తాం. అంటే ఇంకొక త్రీ క్లాసెస్ అవుతాయి. సో అందుకే అరౌండ్ ఒక ట్వంటీ క్లాసెస్. సో దాంతో మన పార్లమెంట్ చాప్టర్ క్లోజ్ అవుతుంది. ఓకే, సో దీని మీద ఎంసీక్యూస్ నేను మీకు రేపటి క్లాస్లో చూపిస్తా. సో ఇప్పుడు already we have done with the nice time. So మన టైం ఆల్రెడీ అయిపోయింది. ఏమైనా డౌట్స్ ఉంటే రేస్ చేయండి, otherwise will be seeing you in the tomorrow's class. So they the examiner try to confuse you. ఎట్లాంటి పాయింట్స్ దగ్గర కన్ఫ్యూజ్ చేస్తారు అంటే, సపోజ్ ఇప్పుడు ఈ ఈ క్లాజ్ ఉంది. Okay, so the financial bills not solely containing the matters of article one ten, ఇక్కడ దీన్ని దీంతో కన్ఫ్యూజ్ చేయవచ్చు మిమ్మల్ని, passing the financial bill. So ఈ రెండింటి మధ్యన మీకు క్లియర్గా అర్థం అవ్వాలన్నమాట. సో ఇది passage passage of the finance bill and introduction of the finance bill, ఇది టైప్ టూ బిల్ అనమాట. ఓకే, తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి reference type one bill. Okay, finance బిల్లో article one one సెవెన్లో type one type two bills ఉంటాయి. సో ఇక్కడ one ten plus few financial matters, అవి రెండు కలిపితే ఆర్టికల్ వన్ వన్ సెవెన్ అవుతుంది. అండ్ ఇంకొకటి వైస్ ప్రెసిడెంట్ దగ్గర. సో ఇట్లాంటి ఎక్కడైతే ఆస్పిరెంట్స్ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది అని అనుకుంటారో, పేపర్ కొంచెం టఫ్ చేయాలి అంటే అట్లాంటి పాయింట్స్ని పికప్ చేస్తారు. అదర్వైజ్ Tough ఏం కాదు, these area these areas are easy. So సింపుల్గానే ఉన్నాయి. So once go through it and రేపు మనము సమ్ ఎంసీక్యూస్ని ప్రాక్టీస్ చేస్తాం. Okay, so thanks for the class. The recorded classes will be in the Wisdom Way Academy of the Excellence YouTube channel. So those who are not able to attend the live can utilize the recorded session. Thank you.